Welcome to just a minute Jesus. పరమ గీతములు రెండు పదిహేను. మన ద్రాక్ష తోటలో పూత పట్టి ఉన్నవి, ద్రాక్ష తోటలను చెరుపు నక్కలను పట్టుకొనుడి, సహాయం చేసే గుంట నక్కలను పట్టుకొనుడని దేవుని యొక్క వాక్యం బోధిస్తుంది. దేవాదేవుడు యాకోబును అనగా ఇశ్రాయేలును ద్రాక్షావల్లితో పోల్చడం జరిగింది. యూదా జనాంగము ఆయనకి ఇష్టమైనటువంటి వనము. ఇక్కడ ద్రాక్ష తోటలో మంచి పరిపక్వ దశకు వచ్చిన తర్వాత, ఫలాలు ఇచ్చే స్టేజ్కి వచ్చిన తర్వాత నక్కలు, గుంట నక్కలు పాడు చేస్తూ ఉన్నాయి. సంఘాన్ని, సమాజాన్ని ఈ యొక్క ద్రాక్షావల్లి అనుకుంటే ఫలాలు రాకుండా మధ్యలో అడ్డుగా ఉన్నటువంటి ఈ నక్కలను, గుంట నక్కలను పట్టుకోమని దేవునికి వాక్యం బోధిస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభులు వారు హేరోదుని ఆ నక్కతో చెప్పుడని హెచ్చరిక చేయడం జరిగింది. అయితే ఈనాటి సార్వత్రిక సంఘాన్ని పాడు చేసే నక్కలను, గుంట నక్కలు పట్టుకోవాలి. అనైక్యత, సమాధానం లేకుండా చేయటం, అబద్ధ బోధలు, ఇంకెన్నెన్నో కల్పిత బోధనలు కాబట్టి వాటిని పట్టుకొని సంఘాన్ని అభివృద్ధి చేయాలి. ఆమేన్.